శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి దేవస్థానం hanuman జంక్షన్లో హనుమజ్జయంతి మహోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు అయిన ఇరవయో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, అర్చన జరుగుతాయి. ఉదయం ఆరు గంటలకు దాతల గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు జరపబడతాయి. ఉదయం ఏడు గంటలకు వెయ్యి ఎనిమిది లిల్లీ పూలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరపబడతాయి. ఉదయం తొమ్మిది గంటలకు కొయ్యూరు రాధాకృష్ణ భజన సమాజం మరియు వాసుదేవ భక్త బృందం వారిచే భజన కార్యక్రమం జరుగుతాయి. సాయంత్రం నాలుగు గంటలకి వాసవి కోలాట బృందం వారిచే కోలాటం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు వెండి బంగారు పుష్పాలతో ప్రత్యేక పూజ మరియు నక్షత్ర హారతి జరపబడతాయి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు Shri Muvva Gopala cultural art academy Kankipadu వారిచే కుమారి అంగడాల నిహారిక, నారికా మళ్ళీ పవిత్ర కూచిపూడి నృత్య ప్రదర్శన జరుగుతుంది. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్యామల నాట్య కళా అకాడమీ వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శన జరుగుతుంది. రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు జయశ్రీ నాట్య మండలి శ్రీ కొడాలి రాజా గారిచే పూలరంగడు హాస్యనాటకం జరుగుతాయి.